Welcome to Arunachaleswara Education Channel. ఈరోజు అంతర్జాతీయ సంబంధాల్లో భాగంగా ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధం గురించి తెలుసుకుందాం. ఇజ్రాయిల్ ఇరాన్ భీకర యుద్ధం ప్రారంభమవడంతో పశ్చిమాసియాలో సంక్షోభం ఏర్పడింది. ఇరాన్పై ఇజ్రాయిల్ జూన్ పదమూడున భీకర స్థాయిలో విరుచుకుపడింది. ఇరాన్ కూడా అంతే స్థాయిలో ప్రతిదాడులు చేసింది. ఇజ్రాయిల్ ముఖ్యంగా ఇరాన్ అణు కేంద్రాలు, సైనిక స్థావరాలు, సైనిక ప్రధాన కార్యాలయం లక్ష్యంగా విరుచుకుపడింది. దీంతో ఈ జూన్ పదమూడున డెబ్బై ఎనిమిది మంది పౌరులు మరణించారు. మూడు వందల ఇరవై తొమ్మిది మందికి గాయాలయ్యాయి. రెండు ఇజ్రాయిల్ యుద్ధ విమానాలు ఇరాన్ కూల్చివేసింది. జూన్ పద్నాలుగున ఇజ్రాయిల్పై ఇరాన్ విరుచుకుపడింది. మూడు ఎఫ్ థర్టీ ఫైవ్ జెట్లను కూల్చివేశామని ఇరాన్ ప్రకటించింది. ఖమేనీ భవనంపై ఇజ్రాయిల్ వైమానిక దాడులు చేసింది. మరోసారి ఇరాన్ అణుశుద్ధి కేంద్రాల లక్ష్యంగానూ మిసైల్స్ ప్రయోగించారు. ఇరు దేశాలు తీవ్రస్థాయిలో బెదిరింపులకు పాల్పడ్డాయి. టెహ్రాన్ లక్ష్యంగా యుద్ధ విమానాలు, మిస్సైల్స్తో ఇజ్రాయిల్ విరుచుకుపడగా ఇరాన్ ఐదు విడతల్లో క్షిపణుల వర్షం కురిపించింది. ఇజ్రాయిల్ గగనతల రక్షణ వ్యవస్థ ఐరన్ డోమ్ను ఛేదించుకొని ఆ దేశ ప్రధాన కార్యాలయ ప్రాంగణాలను తాకటం విశేషం. ఫలితంగా ఇరాన్ ప్రధాన అణు కర్మాగారం ధ్వంసం అయింది. ఇజ్రాయిల్ దాడుల్లో ఇరాన్లోని నతాంజ్ అణు కర్మాగారం ఉపరితల భాగం ధ్వంసం అయింది. ఇరాన్ గగనతలం మూసివేయడం పట్ల ఆ దేశంలోని ప్రజలంతా ఆందోళన చెందుతున్నారు.